అందరికీ నమస్కారం. తాజా Gazal శ్రీ సుబ్రహ్మణ్య శర్మ గారి కలం నుంచి జాలువారింది. నా గళం నుంచి మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను. నాకు నేను నచ్చలేదు, అవునండి, నాకు నేను నచ్చలేదు, అద్దంలో కొన్నాళ్ళుగా. నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. ఎలా వచ్చిపోయిందో పాడు వయసు చెప్పలేదు, ఎలా వచ్చిపోయిందో పాడు వయసు చెప్పలేదు. గడుస్తోంది ప్రతి నిమిషం తిమిరంలో కొన్నాళ్ళుగా, గడుస్తోంది ప్రతి నిమిషం తిమిరంలో కొన్నాళ్ళుగా. అందుకే నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. దాచుకున్న నవ్వులేవి పంచుకున్న తలపులేవి, దాచుకున్న నవ్వులేవి పంచుకున్న తలపులేవి, నే దాచుకున్న నవ్వులేవి పంచుకున్న తలపులేవి. గతమంతా కరగుతోంది శోకంలో కొన్నాళ్ళుగా. దాచుకున్న నవ్వులేవి పంచుకున్న తలపులేవి, గతమంతా కరగుతుంది శోకంలో కొన్నాళ్ళుగా. అందుకే నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. జీవితమే చిక్కుకుంది బదులు లేని ప్రశ్నలలో, జీవితమే చిక్కుకుంది బదులు లేని ప్రశ్నలలో. పెనువుప్పెన పొంగుతోంది హృదయంలో కొన్నాళ్ళుగా. జీవితమే చిక్కుకుంది బదులు లేని ప్రశ్నలలో, పెనువుప్పెన పొంగుతోంది హృదయంలో కొన్నాళ్ళుగా. అందుకే నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా, నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. ప్రేమంటే తెరలు మార్చు నాటకమే కొందరికి, ప్రేమంటే తెరలు మార్చు నాటకమే కొందరికి. రేయి తప్ప పగలు లేదు లోకంలో కొన్నాళ్ళుగా. ప్రేమంటే తెరలు మార్చు నాటకమే కొందరికి, రేయి తప్ప పగలు లేదు లోకంలో కొన్నాళ్ళుగా. అందుకే నాకు నేను నచ్చలేదు అద్దంలో కొన్నాళ్ళుగా, నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. ఏ అలికిడి అయినా, ఏ అలికిడి అయినా, ఏ అలికిడి అయినా అది మృత్యువనే కలకన్నా, ఏ అలికిడి అయినా అది మృత్యువనే కలకన్నా. ఒక దృశ్యం తిరుగుతుంది స్వప్నంలో కొన్నాళ్ళుగా. ఏ అలికిడి అయినా అది మృత్యువనే కలకన్నా, ఒక దృశ్యం తిరుగుతోంది స్వప్నంలో కొన్నాళ్ళుగా. అందుకేనేమో నాకు నేను నాకు నేను నచ్చట్లేదు, నాకు నేను నచ్చట్లేదు అంతంలో కొన్నాళ్ళుగా. నాకు నేను నచ్చట్లేదు అద్దంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. నా మనసే తిరుగుతోంది శూన్యంలో కొన్నాళ్ళుగా. అందుకే నాకు నేను నచ్చట్లేదు అద్దంలో కొన్నాళ్ళుగా. ధన్యవాదాలండి. అద్భుతమైనటువంటి భావాన్ని రంగరిస్తూ రాస్తున్నటువంటి సుబ్రహ్మణ్య శర్మ గారికి ముందు వేల వేల నమస్కారాలు. ఎందుకంటే Gazal అనే దాంట్లో మనం జీవిత సారాన్ని, ప్రేమ సారాన్ని, అనుభవాలన్నింటినీ కూడా మన జీవితంలో జరిగేటువంటి చాలా ఆటుపోట్లు అయినటువంటి ఆ అనుభవాలన్నింటినీ కూడా మనం రంగరించి ఏ కవైనా కనుక రాస్తే అది అద్భుతమైనటువంటి మనసుకి ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా ఏ గాయకుడైనా కూడా పాడే అవకాశం ఉంటుంది. తెలియకుండానే వారు రాసినటువంటి గజల్ని అలా ఒకసారి చదువుతుంటేనే మరి పెళ్ళుబికింది నాలోంచి సరిగమ పదనిసులు. సంగీతమేం నేర్చుకోలేదు, కానీ భావావేశం మాత్రం ఉంది. అర్థం అర్థవంతంగా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో పాడగలిగే శక్తి ఆ భగవంతుడు మనకి ఇవ్వటం అదొక వరం. దాన్ని పురస్కరించుకుని ఇలాంటివి మధ్య మధ్య వీడియోస్ పెడుతూ ఉంటాను. మరి వాటిని వినండి, చాలా వింటూ ఉంటారుగా నా వీడియోస్. అన్నట్టు ఎప్పుడు కూడా ఎక్కువగా చెప్పలేదు అందరూ చెప్పినట్టుగా. ఇది వినటమే కాదు, పది మందికి పంచండి. మీ అనుభవాలు లేదా దీనికి సంబంధించినటువంటివి కామెంట్ రూపంలో తెలియచేయండి. ముఖ్యంగా పది మందికి షేర్ చేయటం వల్ల లేదా మీరు ఇష్టపడినట్టు లైక్ చేయటం వల్ల, Noozilla Combines ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం వల్ల మరింత మంచి మంచి వీడియోలు మీకు అందించగలిగేటువంటి ఆ అవకాశం నాకు ఉంటుంది. ధన్యవాదాలతో రాసినటువంటి సుబ్రహ్మణ్య శర్మ గారికి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.